ఈరోజు రాజకీయవేత్త మహానాయకుడు కాకా గారి జయంతి సందర్భంగా మరి MUNICIPAL కార్యాలయంలో, జగిత్యాల పట్టణ MUNICIPAL కార్యాలయంలో ఆయన జయంతి వేడుకలు ఎంతో ఘనంగా నిర్వహించడం జరిగింది. మరి అట్లాగే కాకా అంటేనే హైదరాబాద్కి షాన్, telangana కి జాన్ అని అంటుంటారు కాబట్టి ఆయన ఎప్పుడు బడుగు బలహీన వర్గాల కోసం ఆలోచించి మరి దళితులు ఆ రోజు నిర్లక్ష్యానికి నిస్సహాయానికి గురవుతున్నారని తెలిసి మరి దళితులను ఖచ్చితంగా పైకి తీసుకురావాలని చెప్పేసి దళితుల కోసం కొట్లాడి వాళ్ళ వాళ్ళ హక్కుల కోసం కొట్లాడిన ఏకైక నడిపి నాయకుడు కాబట్టి భారతీయ దేశంలోనే ఆయన ఎంతో ఘనత సాధించి భారతీయ పరంగా ఆయన ఎదిగిండు కాబట్టి మరి అలాంటి ఘనత కాకాకి మాత్రమే దక్కుతుంది. అట్లాగే పేద ప్రజల కోసం, బడుగు బలహీన వర్గాల కోసం ఎప్పుడు ఒక ఆశాజ్యోతిగా ఉండి వాళ్ళ కోసం ఎప్పుడు నిరంతరం పోరాటం చేసిండు. వాళ్ళకు గూడు గుడ్డు మన గూడు ఏమీ లేకుండా, నీరు అవి ఏమీ లేకుండా వాళ్ళు కష్టపడుతున్నారు కాబట్టి వాళ్ళ కోసం గుడిసెలు వేయించడం జరిగింది. ఆనాడు గుడిసెలు లేని కాలంలో కూడా గుడిసెలను వేయించి ఆయన పేరే గుడిసెల కాకాగా మార్చుకున్నారు. కాబట్టి సో అలాంటి ఒక రాజకీయవేత్త మనం ఇప్పుడు వెతికినా దొరకరు అలాంటి రాజకీయవేత్తలు. కాబట్టి భారతదేశంలోనే ఎంత వెతికినా ఎంత ఎదిగినా ఒదిగుండాలని ఒక నాయకుడు కాబట్టి అలాంటి కాకాకి ఈరోజు ఘనమైన నివాళులు అర్పిస్తూ మరి కాకాకి జన్మదిన సందర్భంగా ప్రతి ఒక్కరూ ఘనమైన నివాళులు అర్పిస్తూ ప్రతి ఒక్కరు హృదయపూర్వక జన్మదిన శుభాకాంక్షలు ఆయనకు తెలియజేస్తూ, అలాగే మరి MUNICIPAL కార్యంలో ఈ కార్యక్రమం చేసుకోవడం కమిషనర్ గారి పక్షాన, అలాగే మేనేజర్ గారు, మిగతా మా స్టాఫ్ అందరూ ఇక్కడికి విచ్చేయనున్నారు. ప్రతి ఒక్క ప్రజాప్రతినిధులు ఇక్కడ ఉన్నారు. ఆ మీడియా మిత్రులకు హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.